Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో సోమవారం రోజు పుట్టిన స్త్రీ పురుషుల యొక్క జాతకం ఎలా ఉంటుంది, అలాగే వారి జీవితంలో సక్సెస్ని పొందడానికి ఎలాంటి విధి విధానాలను పాటించాలి, అలాగే వీరు అదృష్టాన్ని పొందడానికి ప్రతిరోజు ఏ దేవత ఆరాధన చేయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. సోమవారానికి అధిపతి చంద్రుడు. అందువల్ల సోమవారం పుట్టిన వారిపై చంద్రుడి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. చంద్రుడు ఎలా నెలలో 15 రోజులు తన వెలుగును పెంచుకుని మిగతా 15 రోజులు తన వెలుగును తగ్గించుకుంటూ వస్తాడో, అలాగే ఈ రోజు పుట్టిన వారిపై చంద్రుడి యొక్క ఈ లక్షణం ఉంటుంది. అందువల్ల వీరు చంచలమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సోమవారం పుట్టిన వారు వారు చేసే ఏ ఉద్యోగాన్నైనా లేక వృత్తినైనా అలాగే ఏ వ్యాపారమైనా ఒకటే చేయరు, ఎప్పుడు మారుస్తూ ఉంటారు. ఇలాంటి ప్రత్యేకమైన లక్షణం సోమవారం రోజున పుట్టిన ఆడవారికి మగవారికి ఉంటుంది. అలాగే సోమవారం పుట్టిన వారికి ఊహాశక్తి ఎక్కువగా ఉంటుంది. వీరు ఒక విషయాన్ని అనేక కోణాలలో ఆలోచిస్తూ ఉంటారు. అందువల్ల వీరికి భవిష్యత్తు గురించి భయం ఎక్కువగా ఉంటుంది. అలాగే జరిగిపోయిన విషయాల గురించి ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. అందువల్ల ఈ సోమవారం పుట్టిన వారి భవిష్యత్తు గురించి మరియు గతం గురించి ఆలోచించడం మానుకోవాలి. లేకపోతే మీ జీవితంలో ఎన్నో సమస్యలను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే సోమవారం పుట్టిన వారు ఎక్కువగా ఊహాలోకంలో విహరిస్తూ ఉంటారు. అలాగే వారు తమ ఊహలను తమ నిజ జీవితంలో నిజం చేసుకుని వారి జీవితంలో సక్సెస్ని పొందుతారు. అలాగే సోమవారం పుట్టిన వారికి ఉన్న ప్రత్యేక లక్షణం ఏంటంటే ఇతరులు ఎంతో కష్టపడి చేసే పనిని కూడా వీరు ఎంతో సులువుగా చేయగలుగుతారు. ఇలాంటి ప్రత్యేక లక్షణం వీరికి ఉంటుంది. అలాగే సోమవారం రోజు పుట్టిన వారు ఎవరిని సులువుగా నమ్మరు. ఒకవేళ ఎవరినైనా నమ్మితే వారి కోసం తమ ప్రాణాన్ని కూడా ఇస్తారు. అలాగే సోమవారం రోజు పుట్టిన వారు ప్రపంచంలో ఉండే అన్ని విషయాల గురించి తెలుసుకోవాలని కోరికతో ఉంటారు. అంతేకాకుండా వీరు ఎక్కువగా శుభ్రంగా ఉంటారు. అలాగే సోమవారం రోజు పుట్టిన వారు తమ ఒంటరితనంతో కూడా ఆనందాన్ని వెతుక్కోగలుగుతారు. అలాగే సోమవారం రోజు పుట్టిన వారికి ఇతరులను ఎలా నవ్వించాలో బాగా తెలుసు. అంతేకాకుండా వీరికి ఎదుటి వారితో ఎలా మాట్లాడాలి, వారిని తమ వైపు ఎలా తిప్పుకోవాలో కూడా బాగా తెలుసు. ఇలాంటి ప్రత్యేక లక్షణం వీరికి ఉంటుంది. అలాగే సోమవారం రోజు పుట్టిన వారు కంప్యూటర్ రంగంలో బాగా అభివృద్ధి చెందగలుగుతారు. అలాగే వీరికి టెక్నికల్ రంగం మరియు మెకానికల్ రంగం బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా వీరికి పాల వ్యాపారాలు, అలాగే కాఫీ, టీ వ్యాపారాలు మరియు ఐస్ వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. అలాగే వీరు వాటర్కి సంబంధించిన ఎటువంటి బిజినెస్ చేసినా వీరికి బాగా కలిసి వస్తుంది. అలాగే సోమవారం పుట్టిన వారి అదృష్ట సంఖ్య 2. అలాగే వీరు ఏ పనులు ప్రారంభించినా 2, 11, 20, 22 తేదీలలో చేస్తే ఆ పనిలో మీరు విజయాలను పొందుతారు. అలాగే వీరికి కలిసి వచ్చే రంగు తెలుపు. అంతేకాకుండా సోమవారం రోజు పుట్టిన వారు ప్రతిరోజు చంద్రుడిని పూజించాలి. అలాగే వీరు ప్రతి సోమవారం శివుడికి పాలతో కానీ పెరుగుతో కానీ అభిషేకం చేయడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా సోమవారం రోజు పుట్టిన ఆడవారు మగవారు యొక్క జీవితం ఎలా ఉంటుందో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.